నమస్కారం. మన నేటి రాశి ఫలాలు వీక్షకులందరికీ ముక్కనుమ శుభాకాంక్షలు. నేను మీ భాగ్యలక్ష్మిని. సంక్రాంతి సంబరాల్లో చివరి రోజైన ఈ ముక్కనుమ వేళ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ నేటి గ్రహస్థితిగతులు మరియు ద్వాదశ రాసుల వారి ఫలితాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు నవగ్రహాల సంచారాన్ని గమనిస్తే సూర్య భగవానుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు. చంద్రుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాడు. గురువు వృషభంలో, కుజుడు కర్కాటకంలో, శని మరియు శుక్రులు కుంభంలో, రాహువు మీనంలో, కేతువు కన్యారాశిలో కొనసాగుతున్నారు. ఈ గ్రహగతుల ప్రభావం ద్వాదశ రాశుల వారిపై ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రోజు మీకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు బలంగా ఉన్నాయి. వృత్తిరీత్యా మీరు పడుతున్న శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్నపాటి మనస్పర్ధలు తొలగిపోయి అందరూ ఐకమత్యంగా ఉంటారు. అనుకూల సంఖ్య 9, రంగు ఎరుపు. పరిహారం: సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పూలతో పూజ చేయండి. ఉపయోగం: మీ పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. వృషభ రాశి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్త నేడు అందుతుంది. అయితే బయటి ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అనుకూల సంఖ్య 6, రంగు తెలుపు. పరిహారం: పేదలకు పెరుగు అన్నం దానం చేయండి. ఉపయోగం: మానసిక ఒత్తిడి తగ్గి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మిథున రాశి. వ్యాపారస్తులకు ఈ రోజు అత్యంత లాభదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ వేగం పుంజుకుంటాయి. అనుకూల సంఖ్య 5, రంగు ఆకుపచ్చ. పరిహారం: వినాయకుడికి గరిక సమర్పించి పూజించండి. ఉపయోగం: చేసే పనుల్లో ఏకాగ్రత పెరిగి తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి పూర్తి సహకారం అందుతుంది. గృహ నిర్మాణ పనులు లేదా వాహన కొనుగోలు ప్రయత్నాలు నేడు ఒక కొలిక్కి వస్తాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. అనుకూల సంఖ్య 2, రంగు క్రీమ్. పరిహారం: శివాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఉపయోగం: అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించి శరీరానికి నూతన శక్తి వస్తుంది. సింహరాశి. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. స్థిరాస్తి లావాదేవీలు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చే సమాచారం మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. అనుకూల సంఖ్య 1, రంగు నారింజ. పరిహారం: ఆదిత్య హృదయం పఠించడం లేదా వినడం చేయండి. ఉపయోగం: శత్రువుల మీద విజయం సాధిస్తారు మరియు ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. కన్యారాశి.
విద్యార్థులు చదువులో విశేషమైన ప్రతిభను చాటుకుంటారు. కొత్త పరిచయాలు మీకు భవిష్యత్తులో ఎంతో మేలు చేస్తాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కడానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. అనుకూల సంఖ్య 5. రంగు పసుపు. పరిహారం: విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఉపయోగం: గ్రహదోషాలు నివారించబడి ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. తులారాశి. ఆదాయం పెరగడానికి అనుకూలమైన గ్రహస్థితి ఉంది. కొత్త వస్తువులు లేదా విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగి సఖ్యత ఏర్పడుతుంది. అనుకూల సంఖ్య 7. రంగు లేత నీలం. పరిహారం: లక్ష్మీదేవికి తామర పూలతో అష్టోత్తరం చేయండి. ఉపయోగం: ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలిగి ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. వృశ్చిక రాశి. మీరు పట్టుదలతో చేపట్టిన పనులు నేడు విజయవంతంగా పూర్తవుతాయి. తోబుట్టువుల నుండి ఊహించని సహాయం అందుతుంది. కోపాన్ని తగ్గించుకోవడం వల్ల ఇబ్బందులు తప్పుతాయి. అనుకూల సంఖ్య 9. రంగు ఎరుపు. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి. ఉపయోగం: మనసులోని భయాలు తొలగి ధైర్యంగా ముందుకు సాగుతారు. ధనుస్సు రాశి. ఆధ్యాత్మిక యాత్రలు చేయడానికి ఇది మంచి సమయం. సంతానం యొక్క అభివృద్ధి మీకు ఎంతో గర్వకారణంగా మారుతుంది. పాత మిత్రుల కలయిక మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. అనుకూల సంఖ్య 3. రంగు పసుపు. పరిహారం: దత్తాత్రేయ స్వామిని లేదా మీ గురువును స్మరించుకోండి. ఉపయోగం: క్లిష్టమైన సమస్యలకు సులువైన పరిష్కారాలు దొరుకుతాయి. మకర రాశి. మీ శ్రమకు తగ్గ ఫలితం కొంచెం ఆలస్యంగానైనా ఖచ్చితంగా అందుతుంది. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. బంధువుల నుండి మీకు శుభవార్తలు అందుతాయి. అనుకూల సంఖ్య 8. రంగు నీలం. పరిహారం: నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. ఉపయోగం: ఏల్నాటి శని ప్రభావం తగ్గి పనులలో వేగం పెరుగుతుంది. కుంభరాశి. వ్యాపారస్తులు నూతన పెట్టుబడులతో అభివృద్ధి సాధిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించే సమయం ఆసన్నమైంది. అనవసర ఖర్చులను నియంత్రించడం చాలా అవసరం. అనుకూల సంఖ్య 8. రంగు ముదురు నీలం. పరిహారం: నిరుపేదలకు ఒక పూట భోజనం పెట్టండి. ఉపయోగం: సమాజంలో కీర్తి పెరుగుతుంది మరియు గ్రహ అనుకూలత లభిస్తుంది. మీనరాశి. అదృష్టం మీకు అడుగడుగునా తోడుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా నెరవేరుతాయి. పెద్దల ఆశీస్సులు మరియు సలహాల వల్ల మీరు లాభపడతారు. అనుకూల సంఖ్య 3. రంగు బంగారు వన్నె. పరిహారం: గురువులకు లేదా పెద్దలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకోండి. ఉపయోగం: మానసిక సంతృప్తి కలిగి చేసే పనుల్లో పురోగతి కనిపిస్తుంది. ఈ ముక్కనుమ రోజున మీ రాశి ప్రకారం ఈ చిన్న పరిహారాలు పాటిస్తూ ఆ దైవకృపను పొందండి.
ముందుగా మన ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు మరియు బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు మరియు ప్రతిరోజు రాశి ఫలాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ ఆధ్యాత్మిక విశ్లేషణ మీకు నచ్చి మన ఛానల్ మరిన్ని మంచి వీడియోలతో ముందుకు సాగడానికి మీ వంతు సహకారం అందించాలనుకుంటే కింద ఉన్న వివరాల బాక్సులో డిస్క్రిప్షన్ మేము ఒక లింక్ ఇచ్చాము. ఆ లింక్ ద్వారా మీకు తోచిన చిన్న సహాయాన్ని అందించి నన్ను ప్రోత్సహించగలరని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఈ తోడ్పాటు నాకు ఎంతో శక్తినిస్తుంది. అందరికీ మరోసారి ముక్కనుమ శుభాకాంక్షలు. నేను మీ భాగ్యలక్ష్మిని. ధన్యవాదాలు.